హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటున్నాం. దానిలో భాగంగా త్రిపుర గాయత్రి మంత్రం గురించి చెప్పుకుందాం. ఈమె చాలా సౌందర్యవతి త్రిపుర సుందరి దేవి, మన శ్రీ విద్యకు మూల దేవత. బాల త్రిపుర సుందరిగా సకల విధములైన పూజలు అందుకుంటూ కుమారి పూజను అందుకుంటుంది. ఈమెను కామేశ్వరిగా పిలువబడుతూ ఉంటుంది. ఈమె యొక్క ఆరాధన విశేషమైన శక్తులను, ఆధ్యాత్మిక భావనలను పెంపొందిస్తుంది. ఈమె యొక్క సాధన చేయడం వలన ఎటువంటి దేవత యొక్క ఆరాధన చేసినా అతి శీఘ్రంగా ప్రసన్నం చేయగలదు. ఆధ్యాత్మిక శాంతి, పురోగతి మరియు మానసిక ప్రశాంతతకు ఈమె ప్రత్యేక దేవత. ఆధ్యాత్మిక జ్ఞానమును అందించడంలోను మరియు ఈమె ఏ విద్యనైనా సరే సంపూర్ణం చేయడంలో ఈమెకు ఈమె సాటి. కాగా ఈమె శ్రీ విద్యకు మూల దేవతగా వ్యవహరిస్తూ శ్రీ విద్య మంత్రము కూడా బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రం కావడం విశేషం. కాగా ఈ మంత్రము సాక్షాత్ మహావిష్ణుచే మనకు అందించబడినది. ఈ మంత్రం యొక్క ఋషి మహావిష్ణువు. బుద్ధ గ్రహమునకు అధిష్టానం వహిస్తున్న బాల త్రిపుర సుందరి ఆమె యొక్క మంత్ర జపములు పూజాది విధులు గావించడం వలన బుద్ధగ్రహం యొక్క శాంతి మరియు బుద్ధగ్రహ ప్రతికూలత తొలగి అనుకూలత కలుగుతుంది. అటువంటి దేవత యొక్క గాయత్రి మంత్రము, గాయత్రి మంత్రములు అంటేనే సౌమ్యదాయకంగాను శక్తివంతంగాను ఉంటాయని ఇంతకు ముందు చెప్పుకున్నాం. ఈమె యొక్క మంత్రం చేయడం వలన ఆధ్యాత్మిక పురోగతి, మానసిక ప్రశాంతత, జీవితంలో సానుకూలత లభిస్తుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అందము మరియు ప్రకాశవంతమైన జీవితం లభిస్తుంది, సకల విధములైన శ్రేయస్సులు లభించగలవు, అన్ని రకములైన ఆటంకములు తొలగుతాయి, దుష్ట శక్తుల నుండి రక్షణ కల్పిస్తుంది, మనస్సు శుద్ధిపరిచి మానసిక ప్రశాంతతను, మనోబలమును ప్రసాదిస్తుంది, దైవానుగ్రహాన్ని ప్రాప్తింపజేస్తుంది, కష్ట సమయములలో సహాయంగా నిలబడుతుంది, ఆధ్యాత్మిక అనుభవాలను మెరుగుపరుస్తుంది, కోరికలను నెరవేరుస్తుంది, కుటుంబంలో ఆనందము, ప్రశాంతత, సకల విధములైన విజయములు చేకూర్చగల ఈమె యొక్క ఆశీర్వాదము విశేషమైన ఫలితములను మనకు సంప్రాప్తింపజేయగలదు. ఈ మంత్రం చేయాలనుకునేవారు నలుపు నీలి వస్త్రములు ధరించరాదు. తెలుపు ఎరుపు వస్త్రములు శ్రేయోదాయకము. ఉత్తర అభిముఖంగాను తూర్పు అభిముఖంగాను మంత్రజపం చేయవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోగా ఈమె యొక్క ఆరాధన మరియు మంత్రజపం చేయుట విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. వీలు కాని యెడల సాయంత్రం ప్రదోష సమయంలో ఈ మంత్రజపము చేయవచ్చు. గాయత్రి మంత్రజపము ఇరవై ఒక్క రోజు రోజుకి ఒక మాల, ఎనిమిది మాలలు లేక ఐదు మాలలైనా జపం చేయవచ్చు, లేక ఇరవై మాలల వరకు జపం చేయవచ్చు, లేక ఇరవై ఒక్క రోజు ప్రతిరోజు ఇదే మంత్రమును ఇరవై నిమిషాల పాటు లేక ఇరవై ఒక్క నిమిషం పాటు జపం చేసి కూడా మనకు కావలసినవన్నీ పొందవచ్చు. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాసకుండా ఉంచుకోకుండా హైందవ సనాతన ధర్మంలో వస్తున్న నియమములన్నీ వర్తిస్తాయి. శుచి శుభ్రతలు పాటిస్తూ శుచినాథులై ఉంటూ సకల ధర్మములను పాటిస్తూ ఎంత ఉన్నతిగా ఈ మాతను సేవించగలము, ఫలితములు కూడా అంత ఉత్కృష్టంగాను పొందగలం. అవగాహన పెంచుకునేందుకు మన యూట్యూబ్ ఛానల్లో మంత్ర సాధన, శక్తిమయం జగత్ అనే ప్లేలిస్టులు ఉన్నాయి. అవి పూర్తిగా వినండి, అవగాహన పెంచుకోండి. కింద డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ ప్లేలిస్ట్ యొక్క లింక్ కూడా ఇచ్చి ఉన్నాం. దానిని ఓపెన్ చేసి మొత్తం ప్రసంగములు వినండి. అవసరమున్నవి ప్రతిదీ విన్న తర్వాత, అవగాహన పెంచుకున్న తర్వాత జపములకు ఉపక్రమించిన యెడల దేవత మరియు ఆమె యొక్క విశేషత, శక్తి మనకు అర్థమవుతుంది. ముందుగా శ్రీ త్రిపుర గాయత్రి మంత్రం యొక్క వినియోగము వినియోగము ఓం అస్య శ్రీ త్రిపుర గాయత్రి మంత్రస్య విష్ణు ఋషి గాయత్రి ఛందః త్రిపుర సుందరీ దేవత మమ అభిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేసుకుని ఈ మంత్రం ఎవరి ద్వారా పొంది ఉన్నామో ఆ గురువుని పదహారు సార్లు ధ్యానించి ప్రత్యక్షంగా మంత్రజపం చేయవచ్చు. ఈ మంత్రము హైందవ సనాతన ధర్మమునకు మూలమై ఉన్నది కాబట్టి ఇటువంటి మంత్రములు చేసేటప్పుడు మన సనాతన ధర్మ ఋషులు అందించిన విధానాలన్నీ చేసుకుంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రములు చేసేవారు పిల్లలను, అందులోనూ ఆడపిల్లలను తిట్టడం గాని కొట్టడం గాని చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన వ్యతిరేక ఫలితములు వస్తాయి. ఇప్పుడు త్రిపుర గాయత్రి మంత్రం మంత్రము ఓం క్లీం త్రిపుర దేవ్యై విద్మహే కామేశ్వరీ ధీమహి తన్నో క్లిన్నే ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం క్లీం త్రిపుర దేవ్యై విద్మహే కామేశ్వరీ ధీమహి తన్నో క్లిన్నే ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం క్లీం త్రిపుర దేవ్యై విద్మహే కామేశ్వరీ ధీమహి తన్నో క్లిన్నే ప్రచోదయాత్. ఈ మంత్రము చాలా సౌమ్యదాయకం ఉన్నప్పటికీ చాలా శక్తివంతమైన ప్రభావమును ప్రతిఫలమును ఇవ్వగలదు. కాగా ఈ మంత్రంలో ఉండే విశేషం ఏమిటంటే సాక్షాత్ విష్ణువే ఈ ప్రపంచమునకు రక్షణ బాధ్యత వహించిన మహావిష్ణువే ఈ మంత్రము మనకు అందించి ఉన్నారు. ఎందుకంటే ఈ మంత్రమునకు ఋషి మహావిష్ణువు. మీరు అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మీరు అవగాహన పెంచుకోవడానికి, ప్రసంగములను వినడానికి కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడి ఉన్నది. దానిని క్లిక్ చేస్తే శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ వస్తుంది. దానిలో ప్రసంగములను విని మీకు ఆవశ్యకత కలిగినవన్నీ ఒక పట్టికలా అమర్చుకొని తర్వాత జపములు చేయడం అన్నది శ్రేయోదాయకం అని రత్నశ్రీ యొక్క భావం. దివ్యాత్మ స్వరూపులారా, ముందు తెలుసుకోండి, తర్వాతే జపములకు, పూజాది విధులకు, యోగములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఇలలోనే సకల ఐశ్వర్యములతోనూ సకల ఆనందములతోనూ సకల విధములైన శ్రేయస్సులతో జీవితమును కొనసాగిస్తూ పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేస్తారని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.